జాతీయ ఓటర్ దినోత్సవాన్ని పురస్కరించుకుని Jagityal జిల్లా కేంద్రంలోని శుభమస్తు కన్వెన్షన్ హాల్లో నమో సంమద్దత సమ్మేళనంలో భాగంగా భారత ప్రధాని నరేంద్ర మోడీ వర్చువల్ సమావేశంలో పాల్గొన్న బీజేపీ రాష్ట్ర కార్యవర్గ సభ్యురాలు, Jagityal నియోజకవర్గ ఇన్ఛార్జ్ డాక్టర్ బోగశ్రావణి. ఈ సందర్భంగా ఆమె మాట్లాడుతూ, ప్రధానమంత్రి నరేంద్ర మోడీ నమో మద్దత కార్యక్రమంలో భాగంగా నవ యువ ఓటర్లతో మోడీ వర్చువల్ గా కలిసి తన విజన్ ను పంచుకోవడం జరుగుతుందని అన్నారు. దేశానికి బలమైన దేశ యువత నేడు నరేంద్ర మోడీ సారథ్యంలో అభివృద్ధి వైపు పరుగుపెడుతున్న అద్భుత ఘట్టానికి సాక్ష్యంగా నిలుస్తుందని అన్నారు. యువత ఆశలకు, ఆశయాలకు అనుగుణంగా మోడీ సర్కార్ ముందుకు సాగుతుందని, వివిధ రంగాల్లో అద్భుతమైన మైలురాళ్లను అధిగమిస్తూ యువతకు బంగారు భవిష్యత్తుకు మోడీ గ్యారంటీ ఇస్తున్నారని, అదేవిధంగా ప్రతి ఒక్క ఓటరు తన ఓటు హక్కుతో ప్రతిధ్వనించాలని యువతను ఆమె కోరారు.
విఘ్నేషా? గుడ్, విఘ్నేష్ బాగా చెప్పాడు. విఘ్నేష్ నలంద ఎన్ఎస్వి. ఇంకా శ్రీ చైతన్య, ఏ శ్రీ చైతన్య నువ్వు పేరు చెప్పలేదా? నాకు ఈరోజు ఇప్పటివరకు లేవలేదు. Sri Chaitanya, national voters day తెలీదా? ఇవాళ పిఎం గారు మీకోసం స్పెషల్గా
तो ये प्रस्तुतिकरण हम अभी करने वाले हैं और जिसके बारे में कहा कि सपने नहीं, लाखों की संख्या में पांच हजार आठ सौ स्थानों से लाखों की संख्या में लगभग तीस लाख से ज्यादा नव मतदाता आज एकत्र हम साक्षात्कार करेंगे। इसलिए हम चाहेंगे कि अभी हम वो प्रस्तुतिकरण देंगे और उसके बाद हम सबको आदरणीय प्रधानमंत्री जी का मार्गदर्शन मिलेगा। एक बार पुनः लाखों मतदाताओं की तरफ।
నేషనల్ ఓటర్స్ డే, జాతీయ ఓటర్ల దినోత్సవాన్ని పురస్కరించుకుని గౌరవనీయులు ప్రధానమంత్రి వర్యులు నరేంద్ర మోదీ గారు వర్చువల్గా నవ ఓటర్లని ఇంటరాక్షన్ చేయడం కోసం ఒక మంచి కార్యక్రమాన్ని అందివ్వడం జరిగింది. త్రూ అవుట్ the country, దేశంలోని అన్ని రాష్ట్రాలలో, అదేవిధంగా అన్ని జిల్లాలలో, నియోజకవర్గాల వారీగా కూడా ప్రధానమంత్రి వర్యులు వర్చువల్ మీటింగ్ అంటే కొత్త ఓటర్లు, అదేవిధంగా యువ ఓటర్లందరితో కూడా ఇంటరాక్ట్ అయ్యి అసలు ఓటు హక్కు అంటే ఏంటి, రాజ్యాంగబద్ధంగా మనం కలిగినటువంటి ఓటు హక్కును ఏ విధంగా ఉపయోగించుకుంటే తిరిగి మనకు అది మంచి ఫలితాన్ని ఇస్తుంది, మన భవిష్యత్తుకు ఏ విధంగా రక్షణనిస్తుంది, మనకు ఒక బంగారు భవిష్యత్తునిస్తుంది, మనకు మాత్రమే కాదు, మన చుట్టూ ఉన్నటువంటి మన ఊరు కానివ్వండి, మన వీధి కానివ్వండి, మన పల్లె కానివ్వండి, మన పట్టణం కానివ్వండి, మన పట్టణం బాగుకైనా పల్లె బాగుకైనా మనం వేసేటటువంటి ఒక్క ఒక్క ఓటు ఏ విధంగా ప్రభావితం చేస్తుందో తెలియజెప్పడం కోసం నరేంద్ర మోదీ గారు ఈ రోజున ఒక మంచి కార్యక్రమాన్ని అందించడం జరిగింది. నమో నవమతదాత నమో నవమతదాత అనేటటువంటి ఒక అమోఘమైనటువంటి కార్యక్రమం. మరి కార్యక్రమం సందర్భంగా నేషనల్ ఓటర్స్ డే సందర్భంగా ఈరోజు Jagityal పట్టణం డిస్ట్రిక్ట్ హెడ్ క్వార్టర్ ఇక్కడ వివిధ కాలేజ్ నుంచి వచ్చినటువంటి మా చెల్లెళ్ళు, తమ్ముళ్ళు, నవ ఓటర్లు, యువ ఓటర్లు వీళ్ళందరితో పాటు మేము కూడా భారతీయ జనతా పార్టీ తరఫు నుంచి మేము అదేవిధంగా మా సంతోషంగా ఉంది. మరొక్కసారి మా తమ్ముళ్ళు, చెల్లెళ్ళు యువత తలుచుకుంటే ఏదైనా చేయగలుగుతారు. యువత చేతిలోనే అంతా ఉంది. వాళ్ళందరితో ఇంటరాక్ట్ అవ్వడం, వారందరితో కలిసి మోదీ గారి ప్రసంగాన్ని వినడం మాకు చాలా సంతోషంగా ఉంది. నేను ఒక్కటే చెప్తా ఉన్నాను, రాజ్యాంగబద్ధంగా మనకు కలిగినటువంటి హక్కు ఓటు హక్కు. మరి దాన్ని ధర్మబద్ధంగా ఒక మంచి నాయకుడికి ఓటు వేయడానికి వినియోగించుకున్నటువంటి మనకు ఒక మంచి పాలన దక్కుతుంది. మంచి పాలన ద్వారా ఏమవుతుంది అంటే విద్య, వైద్యం, మనకు కావాల్సినటువంటి, మన ఊరికి కావాల్సినటువంటి భవిష్యత్తు, మంచి భవిష్యత్తు మనకు దక్కుతుంది అని మరొక్కసారి తెలియజేసుకుంటూ ఇంత మంచి కార్యక్రమాన్ని మా ఓటర్ల ముందుకు తీసుకొచ్చినటువంటి గౌరవనీయులు ప్రధానమంత్రి వర్యులు నరేంద్ర మోదీ గారికి మరొక్కసారి అందరి పక్షాన కూడా హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నాను. అదేవిధంగా ఈ కార్యక్రమాన్ని ఇంత మంచిగా ఆర్గనైజ్ చేసినందుకు బీజేవైఎం ప్రెసిడెంట్ గారు, డిస్ట్రిక్ట్ ప్రెసిడెంట్ గారు జగదీష్ గారికి, సెక్రటరీ గారు చింతా అనిల్ గారికి, అదేవిధంగా వారి టౌన్ వివిధ మండలాల వింగ్ ప్రెసిడెంట్లకు, కార్యదర్శులకు, అదేవిధంగా వారి మెంబర్స్ అందరికీ కూడా హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నాను. అదేవిధంగా అభినందనలు అందరికీ కూడా మరొక్కసారి నేషనల్ ఓటర్స్ డే సందర్భంగా హృదయపూర్వకంగా శుభాకాంక్షలు తెలియజేస్తా ఉన్నాను. దయచేసి మీకు ఉన్నటువంటి హక్కు, మీకు కలిగినటువంటి హక్కు ఓటు హక్కు ద్వారా ఒక మంచి పాలనను మీ ఊరికి, మీ పల్లెకు, మీ వాడికి, అదేవిధంగా మీ పట్టణానికి ఒక గిఫ్ట్గా ఇవ్వండి అని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. జై హింద్, జై శ్రీరామ్, జై శ్రీరామ్.